హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం మదీనాలో ఉన్నటువంటి న్యూ లగన్ షా శారీస్లో ఉన్నాము. సో మనకి ఇదేంటంటే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. మీ అందరికీ అంటే ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళున్నా, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ఏ చీరైనా కూడా హోల్సేల్ కన్నా చాలా తక్కువ ప్రైస్లో తీసేసుకోవచ్చు. ఇక కొన్నింటిలో సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది, కొన్నింటిలో మనకి నచ్చిన కలర్స్ కానీ డిజైన్స్ కానీ, అంటే సెవెన్ హండ్రెడ్కి పైగా ఉన్నటువంటి శారీస్ నచ్చిన డిజైన్స్ నచ్చిన కలర్స్ ఎన్ని కావాలన్నా కూడా అలా మనం యాడ్ చేసుకోవాలి. మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ అయితే చేయాలి, ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే. ఇవైతే బేసిక్గా మనం ఎప్పుడూ చెప్పే రొటీన్ అనమాట, కాకపోతే తెలియని వాళ్ళ కోసం. ఇక అడ్రస్ డీటెయిల్స్, ఈ రోజు ఎలా ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు ఆ డీటెయిల్స్ అన్ని కూడా సార్ అనేది తెలుసుకుందాం పదండి. Hello sir.
Hello madam,
So wedding season special episodes అయితే మనం చేస్తూనే ఉన్నాం కదా సార్, ఈ వీక్ ఎలాంటి శారీస్ చూపించారు?
చేస్తూనే ఉన్నామండి. ఈరోజు చాలా మంచి కాన్సెప్ట్లో పట్టులోని చాలా మంచి ఫ్యాన్సీ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయండి. తక్కువ రేంజ్ నుంచి ఇప్పుడు ఏంటంటే మ్యారేజెస్ ఉన్నాయి, పెట్టుబడుల గురించి ప్లస్ ఫ్యాన్సీ క్లాస్ ఐటమ్స్ పట్టులో కూడా ధర్మవరం పట్టులో కూడా చాలా రకాలు చాలా మోడల్స్ ఉన్నాయండి. షాప్కి విజిట్ చేస్తే అన్ని రకాలు చూసి తీసుకోవచ్చు. బేసిక్గా మంచి వెరైటీస్ కూడా ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తా, మొత్తం వీడియో కూడా చూడండి, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయండి. మళ్ళా మళ్ళా address Madina circle signal cross చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల్లీలో మా New Lagan Shah Sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి అందరికీ తెలుసు కదండి, ఇంకా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంది. టైమింగ్ అనేది eleven to eight online timing, ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. షాప్ టైమింగ్ ఉదయం పదిన్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఉంటుందండి. మేడం ఈరోజు first item spray, dola spray.
Dola spray.
Dola స్ప్రేలోని new version వచ్చిందండి. ఇప్పుడు వరకు మనం డోలా ఫాయిల్ తీసుకున్నాం, ఇప్పుడు dola spray with foil.
Okay, ఇది కొత్తగా వచ్చింది ఏంటండి, dola spray with foil.
Rich pallu స్టైల్లో కొంగు విత్ గ్యాప్ బార్డర్ మోడల్. పట్టులో ఎలా అయితే గ్యాప్ బార్డర్ వస్తుందో అదే గ్యాప్ బార్డర్ మోడల్లో బార్డర్ వస్తుందండి. మొత్తం స్ప్రే డిజైన్ ఉండి దాని మీద అవుటింగ్ ఫాయిల్ ప్రింట్ మొత్తం ఫ్లవర్ వస్తుందండి. డిజైన్ చాలా బాగుంటుంది.
Okay
మొత్తం కంప్లీట్ గా sari design plus blouse.
okay so చూసారు కదా ఎలా ఉంటుంది.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ఫస్ట్ మనం బ్లూ కలర్ చూసాం, తర్వాత గ్రీన్ కలర్ ఉంది. ఇది చూడండి, ఇదేమో పింక్ కలరు, ఇది మీకు వైలెట్ కలర్ అండి. ఇది చూడండి, ఇది గోల్డ్ ఎల్లో అండ్ మీకు రెడ్డిష్ బార్డర్ ఉంది. ఇది చూడండి, ఇది ఫెరోజా కలర్ అంటారు, చాలా బాగుంటుంది. అంటే స్కై బ్లూ టైప్ కలర్. ఇది ఇంకా నెంబర్ వన్ కలర్. ఇదైతే యూనిఫామ్ లో కూడా ఫుల్ నడుస్తున్న కలర్, పర్పుల్ కలర్ అండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ మేడం. ఇదంతా కూడా
డిజైన్ అయితే చాలా బాగుంది. ఎయిట్ కలర్ సెట్ అన్నమాట.
complete only three twenty rupees.
cost చెప్తారా sir? Three twenty రూపీస్లో బ్యూటిఫుల్ డిజైన్ ఈ వీక్ స్పెషల్ వచ్చింది. అంటే తక్కువ ప్రైస్లో బెస్ట్ ఉంటుంది,
తక్కువ రేంజ్లో అంటే మీకు పెట్టుబడులకి ఇలాంటి క్లాస్ వెరైటీస్ ఇస్తే చాలా బాగుంటుందండి మోడల్.
బాగుంటాయి.
ఇంకా next digital print. Digital print ఈసారి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి మనం జరీ బార్డర్ కూడా ఇస్తున్నాం, ప్లస్ జరీ లైన్స్ కూడా ఉంటాయి ఫ్యాబ్రిక్ లో. చూడండి మేడం, కొంగు కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్.
ఇదండి డిజిటల్లో అసలు ఎట్లా అంటే నార్మల్ వాష్ చేసుకునే విధంగా ఉంది క్లాత్.
డిజిటల్లోని చాలా బాగుంటుంది క్లాత్.
సన్నగా జరీ లైన్స్ వచ్చాయి, ప్లస్ డిజిటల్ ప్రింట్ లో లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు.
మొత్తం ఫ్యాబ్రిక్ లో మొత్తం జరీ లైన్స్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా క్లాస్ లుక్ లో ఉందండి. ఇందులో మీకు ఎలా ఉంటుందంటే ఒక బండల్ తీసుకుంటే ఇందులో పన్నెండు రంగులు పన్నెండు డిజైన్లు ఉంటాయి. మీకు ట్వెల్వ్ కలర్స్ ట్వెల్వ్ డిజైన్స్ ఉంటాయండి ఇలాగా ఒక్కొక్క బండల్లో. మీకు డిజైన్లు కూడా కొన్ని మారుతూ ఉంటాయి. అంటే మీరు పన్నెండు సెట్లు కొనే అవసరం లేదు, ఒక బండల్ తీసుకుంటే అన్ని డిజైన్స్ వచ్చేస్తాయి మీకు ఇందులో. చూడండి చాలా బాగుంటాయి, అన్ని క్లాసీ లుక్ గా సూపర్ గా ఉంటాయండి. ఇలా చూడండి ఎలా ఉందో డిజైన్, ఇది కూడా సూపర్ డిజైన్స్, అన్ని న్యూ డిజైన్స్ అండి ఇవి.
ఓకే, విన్నారు కదా ట్వెల్వ్ డిజైన్స్. అయితే ఇది మనకి twelve pieces set.
Set అనమాట ఒక bundle Three eighty five rupees.
Cost sir? అసలు ఎంత బాగున్నాయో నిజంగా. అంటే ఒక సెట్ సెట్ తీసుకోవాలి అంటే ఇక్కడ ఒక్క సెట్ ఇయర్ కానీ అలా జాబ్ చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది,
మా హాయిగా ఒక బండల్ తీసుకుంటే హాయిగా వారంలో రెండు రెండు చీరలు కట్టుకోవచ్చు ఈజీగా.
కట్టుకోవచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ గా కనబడతాయి డైలీ కట్టుకున్నా. ఇది చూడండి రోల్ ప్యాక్ లోని ఇది మీకు లినిన్ బ్రాసో అండి, ఇది జూట్ బ్రాసో కూడా అంటారు. ఇప్పుడు వరకు మనం ఏంటంటే లినిన్ జూట్ లోని సాదా ఇచ్చాం, ప్లేన్ ఇచ్చాం. ఇప్పుడు బ్రాసో వచ్చింది, అది కూడా ఆఫర్ రేటులోని.
ఓకే
చూడండి కొంగు, ఇది ఇలాగా కొంగండి. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్.
ఓకే
టోటల్ గా వీవింగ్ జరీ బ్రాసో ఉంటుందండి ఫ్యాబ్రిక్ అంతా కూడా, చాలా బాగుంటుంది.
షిబోరి ప్రింట్స్ వస్తాయి. కలర్ చాలా బాగుంది, yellow yellow blue.
ఇది చూడండి Blue combination అయితే ఇంకా సూపర్, ఎల్లో బ్లూ అయితే.
బ్లౌజ్ కూడా మంచి ఆ షైన్ చూసారా, చాలా చక్కగా వచ్చింది.
యాక్చువల్లీ ప్రైస్ కూడా సిక్స్ హండ్రెడ్ రేంజ్ ఐటమ్ అండి మీరు బయట తీసుకుంటే.
ఆహా,
ఇలాగా టోటల్ గా ఇందులో చూడండి మొత్తం మీకు ఎయిట్ కలర్స్ the matching set ఉంటుంది అనమాట. పౌచ్ బ్యాగ్ బ్యాగ్ లో కూడా వస్తుంది, బ్యాగ్ కూడా చూపిస్తా ఎలా ఉంటుందో. ప్యాకింగ్ చూడండి మేడం, ఇలాగా పౌచ్ బ్యాగ్ ఉంటుంది, ఇలా చూడొచ్చు. చూడండి ఇలాగ బ్యాగ్ ఇలా తీసుకెళ్ళిపోవడం మీరు, ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే, ఇలా బ్యాగ్ వస్తుంది మనకి. ఎన్ని పీసెస్ వస్తాయి సార్?
ఇలా బ్యాక్ టు బ్యాగ్ ఉంటుంది. ఎయిట్ పీసెస్ ఉంటాయండి ఇలాగా బ్యాగ్ లోని.
ఎయిట్ పీసెస్ వస్తాయి.
ఇది only three thirty rupees, three thirty rupees
Cost three thirty rupees. అంటే బయట సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీకి దొరికే శారీస్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఇక్కడ.
తక్కువ. ఇది చూడండి ఈ బ్యాగ్ ఇప్పుడు ఇలా ఉందండి మేడం. ఇప్పుడు ఈ బ్యాగ్ ఇప్పుడు నా దగ్గర మీరు పర్చేస్ చేశారు, ఒక ten fifteen twenty thousand purchase చేశారు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇది ఏదైతే ట్రాన్స్పరెంట్ కనబడుతుంది, మీరు బస్సులో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా అక్కడే అమ్మవచ్చు, ఇంటికి వెళ్ళే అమ్మే అవసరమే లేదు, అలా సేల్ అయిపోతుంది మీకు.
<laughs> ఇది కొత్త బిజినెస్ ట్రిక్.
కొత్త బిజినెస్ ట్రిక్, దారిలో అమ్మేయండి, ఇంటికి వెళ్ళే వరకు ప్రాఫిట్ అంతే.
ఇలాగే పట్టుకొని పండి, ఆ బస్సులోనో ట్రైన్లోనో అడుగుతారు ఈజీగా.
అడుగుతారు ఇలా చూసిన వెంటనే అడుగుతారు, నేను త్రీ థర్టీ ఇచ్చాను మీరు ఫైవ్ ఫిఫ్టీ చెప్పండి. అక్కడ ఒక అమ్మ రెండు చీరలు, ఈ అమ్మ రెండు చీరలు బస్సులోనో ట్రైన్లోనో అమ్మేయండి. కథ ఇంకా బిజినెస్ అంటే అలా చేయాలండి.
అది కొత్త కొత్త ఆలోచన చాలా బాగుంది.
బాగుంది కదండి ఐడియా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంటది, సూపర్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. పట్టులోని అంటే ఇప్పుడు తక్కువ రేంజ్ లో పెట్టుబడులకు కూడా చాలా బాగుంటదండి. ఇది రిచ్ పళ్ళు ఐటమ్. ఇది చూడండి, ఇది మొత్తం కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు విత్ సిల్వర్ జరీ అండి. మొత్తం ఇలా ఉంటుంది శారీ డిజైన్ ప్లస్ బ్లౌజ్. చూడండి ఇలా ఉంటుంది బ్లౌజ్.
ఇది ఇలాగా బార్డర్ కూడా ఉంటుందండి హ్యాండ్స్కి. ఇందులో కలర్ మ్యాచింగ్ అయితే సూపర్, ఫోల్డింగ్ కూడా చాలా బాగుంటుందండి. Eight colours the matching set టోటల్గా చూడండి, ఎయిట్ కలర్స్ ఉంటాయి ఇందులో ఇలాగ
చూసారు కదా, ఎయిట్ కలర్స్ వస్తాయి. వీవింగ్ మొత్తం సాఫ్ట్గా ఉంది.
మొత్తం
వీటి cost sir?
Two seventy five rupees
Just two seventy five only.
madam. పట్టులోని చాలా బాగుంటుందండి. బాక్స్ ప్యాకింగ్ లో చాలా మంచి grand look item plus new design, new colours అండి. చాలా బాగుంటాయి కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి ఇందులోని. కలర్ చార్ట్ ప్రతి వారంలో ప్రతిరోజు, ఇంకా ప్రతి వారం ఏంటండి ప్రతిరోజు న్యూ డిజైన్స్ వస్తున్నాయి.
వస్తూనే ఉంటాయి.
ఇది చూడండి బ్రాకెట్ బ్లౌజ్ అండి. ఇలాగ రిచ్ పళ్ళు కూడా చూడండి, కొంగు కూడా ఎంత పెద్దదో. ప్లస్ శారీ డిజైన్ చూడండి. అంటే ఇవన్నీ ప్యూర్ లో వచ్చే డిజైన్స్ మీకు కాపీ అయ్యి ఇమిటేషన్ వస్తుంది. చాలా బాగుంటుంది. అంటే ఫినిషింగ్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. జరీ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కలర్స్ అయితే సూపర్ అండి.
సాఫ్ట్గా కూడా ఉంటుంది.
టాప్ లో టాప్ కలర్స్ ఉన్నాయి చూడండి. టోటల్ గా ఇందులో four colours the matching set,
Four pieces set మాత్రమే ఇది, అంటే చిన్నగా వచ్చిన సెట్ అని చెప్పాలి.
four pieces set.
కాస్ట్ సార్?
అంటే మీకు ఇందులో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కూడా, అది కూడా ఆప్షన్ ఉంది.
ఆహాహా,
ప్రైస్ మీకు only one thousand ten rupees
thousand ten rupees అండి. ఇంకా ఎన్ని కలర్స్ నచ్చితే అన్ని కలర్స్ మనం యాడ్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు,
మినిమం ఫైవ్ థౌసండ్ నుంచి ఒక టెన్ థౌసండ్ చేయాలి.
బిల్ చేయాలి. నెక్స్ట్ ప్యూర్ జార్జెట్ లో సిల్వర్ the బాగా డిమాండ్ అండి. బాబా సూపర్ demanded variety, full full running చూడండి.
మధ్య ఇవి బాగా రన్నింగ్ అన్నమాట. చూసారా ఇక్కడ టజల్స్ కూడా ఎంత బాగా ఇచ్చారు, కలర్ఫుల్ గా శారీ పర్పుల్,
రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంటది.
ఇదంతా వీవింగ్ ఉంటుంది. అసలు మీరు బ్యాక్ చూసినా సేమ్ ఫ్రంట్ చూసినంత బాగుంటుందండి, నీట్ గా,
బార్డర్ లో కూడా షైనింగ్ లుక్, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. షైనింగ్ లుక్ తోనే తెలుస్తుంది మీకు ఫ్యాబ్రిక్ అనేది ఎంత బాగుందో, క్వాలిటీ అనేది ఎంత బాగుందో అనేది. మంచి
రింకిల్ ఫ్రీ, నార్మల్ గా ఇంట్లో వాష్ చేసుకునే విధంగా.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఈసారి. ఇంకా న్యూ కలర్ చార్ట్ తో సహా చూడండి, ఇది చూసారా?
బాగున్నాయి కలర్స్, బ్రైట్ కలర్స్
టోటల్ గా మొత్తం సిక్స్ కలర్స్ అండి.
సూపర్ ఉన్నాయి కలర్స్, కలర్ఫుల్ గా సెట్ వచ్చింది. Price
Six forty rupees.
six forty. Next
Next item పట్టులో బిగ్ బార్డర్ లో మేడం. ఇది మొత్తం ఇది మీనా అనమాట, బ్రాసోలో మీనా ఐటమ్, చాలా బాగుంటుందండి. రిచ్ పళ్ళు ప్లస్ శారీ డిజైన్ చూడండి ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి డిజైన్.
ఓకే చూడండి.
ఇది మొత్తం కంప్లీట్ గా sari design plus border colour matching blouse. Blouse కి అలాగే సేమ్ హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుందండి. ఇందులో కలర్స్ మీకు టూ టోన్ కలర్స్ ఉన్నాయండి. అంటే ఒరిజినల్ గా మనం వీడియోలో మీకు అర్థం అవుతుందో లేదో, ఇందులో డబల్ షైనింగ్ ఉంటుంది మొత్తం ఫ్యాబ్రిక్ లో మొత్తం షైనింగ్, డబల్ షైనింగ్ ఉంటుంది.
ఓకే
చాలా బాగుంటుందండి లుక్ వైజ్ గా. ప్లస్ ఇందులో మేడం టూ కలర్ చార్ట్స్ ఉన్నాయి. ఇది ఒక లైట్ కలర్ చార్ట్, కొంతమందికి డార్క్ కూడా కావాలంటారు, అందుకే ఇంకొక చార్ట్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఇది ఇలాగా డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది టోటల్.
ఓకే
ఇందులో అన్ని డార్క్ కలర్స్ ఉంటాయి. ఇది చూడండి మొత్తం బ్లూ కలర్, చాలా బాగుంది colour chart. New colour chart వచ్చేయండి రెండు కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి మొత్తం ఇందులో six six colours the matching set అండి.
ఓకే.
సో కాస్ట్ ఎట్లుంటుంది sir?
Only five fifty rupees.
Five fifty rupees only. Next
Next variety అయితే మేడం బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని మీకు విత్ బెల్ట్ ఐటెంలో కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్, కొత్త మోడల్లోని చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. ప్లస్ దీనికి వచ్చే టజల్స్ కూడా చూడండి చాలా బాగుంటాయండి. చూడండి
బాక్స్ ప్యాకింగ్ లో గిఫ్ట్ బాక్స్ బాగుంది. ఇది సాటిన్ లైన్స్, జరీ లైన్స్ కూడా వచ్చాయి ఇందులో.
చూడండి జరీ లైన్స్ కూడా ఉన్నాయి, సాటిన్ లైన్స్ కూడా ఉన్నాయండి. మొత్తం శారీ ఇలాగే ఉంటుంది మొత్తం. ఇది ఇలా సింగిల్ గా పెడితే అర్థమవుతుంది, అర్థం అవుతుంది.
ఓకే సార్, ఇలా
ఇలాగా ఇలా డబల్ పెట్టేస్తా చూడండి. ఇది చూడండి, ఇప్పుడు దీని లుక్ మీకు తెలుస్తుంది. ఇలా చూడొచ్చు, ఫ్యాబ్రిక్ లుక్ ఎలా ఉందో చూడండి. కట్టిన తర్వాత లుక్ ఎలా ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ కూడా మంచి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ లోని కట్ వర్క్ హ్యాండ్స్ కి చాలా బాగుందండి వర్క్ కూడా. చూడండి ఇలా వస్తుంది మొత్తం వర్క్. ప్లస్ ఇలాగా బెల్ట్ కూడా వస్తుందండి. బెల్ట్ లో కూడా వర్క్ చూడండి చాలా బాగుంది ఫినిషింగ్ గా. ఇది చూడండి, ఈసారి ఇంకా బెల్ట్ లో కూడా టజల్స్ వచ్చేసేయండి.
ఓకే,
ఇందులో ఇంకా కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అన్ని కూడా మీకు మేడం ఫ్యాన్సీ మంచి pastel colour matching, light లోని పేస్టల్ అన్నమాట.
pastel colours, light baby pink అండి, సీ గ్రీన్ లో వచ్చింది.
చూడండి గ్రీన్,
అలాగే పిస్తా గ్రీన్ ఒకటి, లావెండర్ కూడా వచ్చింది.
ఇదైతే purple colour plus green colour.
Wow, నిజంగా కలర్ చార్ట్ అయితే వావ్ అనే విధంగానే ఉంది.
ఇలా క్యాట్లాగ్ కూడా వస్తుందండి మీకు.
ఇప్పుడు చూడండి
చూడండి క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది ఇలాగా.
అవుట్లుక్ ఇలా ఉంటుంది అనమాట. అంటే సింపుల్ గా స్టైలిష్ గా ఉంటుంది. కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇది?
ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో only five thirty rupees, just five thirty.
five thirty మాత్రమే, With gift box అనమాట. మనకు ఆ బాక్స్ ప్యాకింగే వచ్చేస్తుంది.
Next ఈ వెరైటీ చాలా బాగుంటుందండి.
Next one
మధ్యలో బర్బరీ సిల్క్ బాగా ట్రెండింగ్ లో ఉందండి, ఇప్పుడు కూడా ఉంది. అందులో జరీ వస్తుంది. ఇది ఏంటంటే ప్లెయిన్ వచ్చి దీనిపైన digital print with zari border, చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా.
okay
ఇందులో ఇంకా డిజైన్స్ కూడా మేడం చాలా వస్తాయండి. ఇచ్చోండి ఇది ఇలాగా బ్లౌజ్.
ఓకే
ఇది మీకు pouch and pouch chain bag లో వస్తుందండి ప్యాకింగ్. కలర్స్ కూడా చూడండి, ప్రతి డిజైన్ లో only four colours the matching set ఉంటుంది మీకు.
four colours
Only four colours, చాలా బాగుంటాయి కలర్స్ అయితే సూపర్ ఉంటాయండి.
చాలా బాగుంది. అంటే క్లాత్ కూడా మెత్తగా సాఫ్ట్ గా బాగా వచ్చింది. Price
Only four ninety rupees.
<laughs> ఇంకో మాటే లేదండి, ఫోర్ నైంటీ అంట.
ఫోర్ నైన్టీలో మీకు digital print with zari border.
seven fifty ఉంటుంది అనుకున్నది, ఫోర్ nine
Seven fifty ఉందండి మార్కెట్ రేట్ అయితే, అది ఎక్కువనే ఉంది. మనం ఇచ్చే హోల్సేల్లో కూడా ఇంకా తక్కువలో తక్కువ రేట్ అనమాట.
ఓకే ఇచ్చే ప్రైస్ కాబట్టి.
ఇదైతే ఇంకా నాన్ స్టాప్ గా నడుస్తున్న వెరైటీ అండి. సూపర్ లో సూపర్ క్వాలిటీ కూడా. మేకప్ ప్రింట్ లో gap border with heavy tassels తో చాలా బాగుంటుందండి మోడల్.
ఇది మైకా ఇదంతా, కాకపోతే ఆ రోజ్ గోల్డ్ ఫినిషింగ్ తో ఉంటుంది ఇది మొత్తం.
చూడండి టోటల్ గా మేకప్ చాలా బాగుందండి లుక్.
చీర అంతా వస్తుందండి ఇది.
ప్యూర్ జార్జెట్ బ్లౌజ్ అండి, ప్లస్ సేమ్ మ్యాచింగ్ లో వర్క్ కూడా చాలా బాగుంటుందండి. మీరు చెప్పిన రోజ్ గోల్డ్ లో మ్యాచింగ్ లోనే ఉంటదండి, చాలా బాగుంటాయి. హ్యాండ్స్ కి హెవీగా వస్తుంది వర్క్.
ఇదంతా వర్క్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో చూడండి. టోటల్ గా ఇందులో కూడా మీకు ఇలాగే six colours the matching set చూడండి. టోటల్ గా సిక్స్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇవి కలర్స్. వీటి cost sir?
Only five thirty rupees, five thirty.
Five thirty.
Next variety madam, new fabric అండి. ఇది పట్టులోని చాలా మెత్తగా ఉంటుంది. ఒకసారి ఇలా క్లాత్ పట్టుకోండి,
అదేదో మల్ కాటన్ అట్లా అంటారు, అంత సాఫ్ట్గా ఉంది.
అలా ఉంటుంది, చాలా బాగుంటుంది అండి. ఫినిషింగ్ న్యూ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా న్యూ, మోడల్ కూడా న్యూ అండి ఇది.
అంటే అంత సాఫ్ట్గా ఉంటుందని
స్టార్టింగ్ లోనే బ్లౌజ్ అండి.
చూసే కదా ఫీల్ వేరుంది.
చూడండి ఫినిషింగే తెలుస్తుంది మీకు ఇందులో. చూడండి ఎంత షార్ప్గా ఉందో ఈ ఫినిషింగ్ చూస్తున్నారా, ఎంత క్లారిటీగా ఉందో చూడండి. ప్లస్ రిచ్ పళ్ళు ఇది చూడండి, వీవింగ్ టోటల్ గా అంతా వీవింగే, ప్రింట్ కాదు ఇది.
వీవింగ్ అంతా వీవింగ్ లోనే వచ్చింది.
ప్లస్ బార్డర్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. New fabric, new design, new model, new variety అండి ఇదైతే. సింగిల్ డిజైన్ లోనే మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులోని, చాలా బాగుంటాయి కలర్స్ అయితే. ఇందులో కూడా మీకు ఎన్ని కలర్స్ వస్తే అన్ని కలర్స్ మీరు తీసుకునే ఆప్షన్ ఈ వెరైటీలో కూడా ఉంది. ఇది చూడండి,
బాగుంది ఈ కలర్స్. సిక్స్ కలర్స్ సార్ మొత్తం.
టోటల్ గా సిక్స్ కలర్స్ అండి.
ప్రైస్ ఎలా ఉంటుంది?
Only seven ninety nine rupees.
Seven ninety nine. ఇంకా
ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో కొత్త మోడల్ అండి, చాలా బాగుంటది. ఫ్యాబ్రిక్ న్యూ, మోడల్ కూడా న్యూ అండి ఇది, చాలా బాగుంది.
ఓకే,
ఒకసారి మీకు శారీ మోడల్ చూపిస్తా ఎలా ఉందో. మనం ఫస్ట్ శారీ చూడండి ఎలా ఉంది. టూ సైడ్స్ కొత్తగా వస్తుందండి ఇది.
ఇది సార్ ఇది ఏంటి ఇప్పుడు మనకి?
డియోడ్రా ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఉంది.
ఓకే,
టూ సైడ్స్ కూడా మీకు సాటిన్ పైన కిందన సాటిన్ బార్డర్ కూడా ఉందండి. అంటే సాటిన్ బార్డర్ అంటే తగులుతుంది పోతుంది అలాంటిది కాదు, చాలా హెవీగా ఉంది.
ఇది బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి ఇది.
ఇది ఇది అంటే రబ్బర్ ప్రింట్ అంటారు కదా, అలా ఉంది.
ఆ టైప్ డిఫరెంట్
అంటే కొంచెం డిఫరెంట్, కానీ చెప్పడానికైతే ఇంకా అట్లా అనిపించింది నాకు. మొత్తం వచ్చిందండి ఆల్ ఓవర్ బూటీ స్టైల్లో.
బాగుంటుందండి ఇది కూడా. మొత్తం మొత్తం టోటల్గా ఆల్ ఓవర్ ఉంటుంది.
వీవింగ్ అంత నీట్ గా ఉంది అసలు, అంటే వాష్ చేస్తే పోయే విధంగా అయితే లేదు.
లేదు లేదు, చాలా సూపర్ ఉందండి.
చాలా బాగుంది ఇది.
మరి బ్లౌజ్ అయితే సూపర్ అండి, అదిరిపోయింది.
దీంట్లో బ్లౌజ్ కూడా బాగుంది. ఒకసారి బ్లౌజ్
ఎందుకంటే వర్క్ ఫుల్గా వచ్చేసిందండి బ్లౌజ్కి చూడండి, బా ఫుల్గా వర్క్ ఉంది, నీట్గా ఉంది అది కూడా.
అసలు సేమ్ అంటే సెల్ఫ్ కలర్ ఇచ్చారు, జార్జెట్ పైన చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారండి. ఒకసారి మిగతా కలర్స్
కలర్స్ కలర్స్ అయితే సూపర్ అండి, చాలా బాగున్నాయి. కలర్ మ్యాచింగ్ అయితే సూపర్ ఉందండి. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. ఇలా చూడండి చూడండి బ్లూ కలర్, ఈ గ్రీన్ కలర్, ఇది చూడండి, ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇలా చూడండి, అందులో చూస్తే మనకు కొంచెం తెలుస్తుంది.
ఇది చూడండి, ఇది కూడా చాలా లైట్ మెహందీ కలర్, గోరింటాకు కలర్.
మెహందీ కలర్ వచ్చింది, గోరింటా కలర్. ఎయిట్ పీసెస్ ఇలా ఉంటుందండి, చూసారా, చాలా బాగుంటుంది.
ఇది చూడండి విత్ క్యాట్లాగ్, క్యాట్లాగ్ కూడా వస్తుందండి ఇలాగా.
Cost sir
Only five one five
five one five, five hundred and fifteen rupees.
fifteen rupees. Next ఇది కూడా బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ లో ఈ పట్టు వెరైటీ అయితే సూపర్ ఉందండి. చాలా చాలా new model, new design, new variety. చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుందండి మోడల్.
Colour matching చక్కగా,
న్యూ మోడల్ వచ్చింది, న్యూ వెరైటీ అండి. స్టార్టింగ్ లో ఇది కూడా బ్లౌజ్ తోనే ఉంటది. చూడండి ఈ బ్లౌజ్ చూసారా,
బ్లౌజ్ పన్నా కూడా పెద్దగా.
ఇది చూడండి మొత్తం శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ గా కలర్ఫుల్ గా ఉంటదండి మోడల్. చూడండి చాలా బాగుంటుంది.
ఓకే,
చూసారండి, ఇవన్నీ ప్యూర్ లో వస్తున్నాయండి. ఈ కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ కలర్స్ కూడా అన్ని మీకు ప్యూర్ పట్టులో వస్తున్నాయి ఇప్పుడు ఇలాంటి కలర్ మ్యాచింగ్స్.
Okay,
plus ఇది కూడా చాలా బాగుంది, బిగ్ బార్డర్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. కలర్ టోన్ చూడండి ఎలా ఉన్నాయో కలర్స్. ఫోర్ పీసెస్ సెట్ అండి. ఇందులో కూడా మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు.
ప్రైస్ ప్రైస్ ఎలా ఉంది?
Only eleven thirty rupees,
Eleven thirty rupees. Okay,
పదకొండు వందల ముప్పై రూపాయలు.
నెక్స్ట్ ఏం చూపిస్తారు సార్?
ఇంకా నెక్స్ట్ ఇవన్నీ రకాలు, ఇవన్నీ కూడా మీకు బెస్ట్ లో బెస్ట్ రేట్స్ లో ఉన్నాయండి.
ఓకే,
ఇవన్నీ వెరైటీస్ కూడా ఇలాంటి రకాలు ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీస్ ఇంకా షాప్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు ఒకవేళ షాప్ కి విజిట్ చేస్తే చాలా చాలా మంచిది. ఎన్నో రకాలు, ఎన్నో మోడల్స్ పెట్టుబడులకి, లేకపోతే మీకు బాగా సేల్స్ చేయడానికి మంచి ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు, లేకపోతే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే ఇంకా మా దగ్గర తీసుకెళ్తే ఇంకా మీ బిజినెస్ కూడా బాగా డెవలప్ అవుతుంది. అలాంటి వెరైటీస్, అలాంటి మోడల్స్ ఉన్నాయి లగన్ షా శారీస్ లోని.
యా, అంటే వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. అంటే సార్ చెప్పడం కాదు, నేను చూపించడం అని కాదు, కానీ డిజైన్స్ పరంగా చూసిన మెయిన్ ప్రైస్ ప్రైస్ అండి. మనకి ఎంత బాగున్నా డిజైన్స్ ప్రైస్ తక్కువ ఉంటేనే మనం కూడా బాగా పర్చేస్ చేస్తాము, మనం కూడా మన కస్టమర్స్కి బెస్ట్ ప్రైస్కి ఇవ్వగలుగుతాం. సో అట్లా ఎవరైనా బిజినెస్ చేసే ప్లాన్ ఉంటే ఫస్ట్ ఒకసారి విజిట్ చేసి చూడండి. ఎక్సలెంట్ కలెక్షన్ బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.